Hi friends, welcome to my channel My Cartoon Family. ఈరోజు మరొక నీతి కథ మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ కథ పేరు పావురం కోడిపిల్ల. ఒక చెట్టు మీద పావురం జీవిస్తూ ఉండేది. ఆ చెట్టు పక్కన పంట పొలాలు ఉండేవి. అయితే ఒకరోజు ఒక కోడి పెట్ట ఆ పొలంలోకి ఆహారం కోసం వచ్చింది. ఆ కోడి పెట్టకి ఒక కోడిపిల్ల ఉంది. పాపం దానికి ఒక కాలు లేదు. కుంటుకుంటూ కుంటుకుంటూ నడుస్తూ ఉండేది. ఇలా రోజు కోడిపెట్ట దాని పిల్ల వచ్చి ఆహారం తింటూ ఉంటాయి. ఇలా రోజు కోడి కోడిపిల్ల రావటం ఆ పావురం చూసి పావురం కోడిపిల్లతో స్నేహం చేసిద్ది. అప్పుడు పావురం కోడిపిల్లతో, పాపం నీకు ఒక కాలు లేదు కదా, నేను నీకు సహాయం చేస్తాలే అంటుంది. అప్పుడు ఆ కోడిపిల్ల, వద్దులే నేస్తం, ఏదో విధంగా నేను ఆహారం సేకరించుకుంటాలే అని ఆ కోడిపిల్ల పావురంతో అంటుంది. ఇలా పావురం, కోడి, కోడిపిల్ల మంచి స్నేహితులుగా ఉంటాయి. అయితే ఒకరోజు ఆట ఆడుకునే పిల్లలు అటువైపుగా వస్తుంటే వారు ఆ పావురంని చూస్తారు. చూసి దానికి రా రాయి వేసి కొడితే పడిపోతుంది అని ఆ పిల్లవాళ్ళు అనుకోవటం ఆ కోడి చూస్తుంది. అంతలోనే ఒక పిల్లవాడు రాయి తీసుకొని పావురంకు వేస్తుంటే ఆ కోడి పెట్ట చూసి ఆ పిల్లవాడి మీదకి ఎగురుతుంది. పిల్లవాడి చేతిలో రాయి కిందకి పడిపోతుంది. అప్పుడు ఆ పావురం చూసి పైకి ఎగిరి వెళ్ళిపోతుంది. పావురం వెళ్ళిపోయిందిరా అబ్బా అని అనుకొని ఆ చిల్లర పిల్లలు వెళ్ళిపోయారు. కొంతసేపటికి ఆ పావురం వచ్చి పొలంలో తిరుగుతున్న ఆ కోడి పెట్టకి కృతజ్ఞతలు చెబుతుంది. నా ప్రాణం కాపాడినందుకు నీకు రుణపడి ఉంటాను అని ఆ పావురం కోడితో అంటుంది. అలా మంచి స్నేహితులుగా ఉంటారు. కొంతకాలానికి ఆ పొలం వైపుగా ఒక తోడేలు వస్తుంది. అయితే అక్కడ కోడి ఒంటికాలున్న కోడి పిల్ల తిరగటం ఆ తోడేలు గమనించి ఎలాగైనా ఆ కోడి పెట్టను పట్టుకొని తినాలి అనుకుంటుంది. చాలా బలంగా చూస్తానికి చాలా లావుగా బాగుందే అనుకుంటుంది ఆ తోడేలు. అలా ఆ తోడేలు పొలంలోనికి చిన్నగా కోడికి కనపడకుండా వచ్చి కోడి పెట్టని తీసుకొని ఒక సంచిలో వేసుకొని వెళ్తుంది. వెంటనే కోడిపిల్ల చూసి బాగా ఏడుస్తుంది. మా అమ్మని తోడేలు తీసుకొని వెళ్ళిపోయింది, నేనేమో ఒంటికాలు దాన్ని, నాకు ఒకరు సహాయం చెయ్యాలి కానీ నేనేం చెయ్యగలను, కుంటుకుంటూ కుంటుకుంటూ వెళ్ళి మా అమ్మని ఎలా కాపాడగలను అని బాగా ఏడుస్తుంది. ఏమీ చెయ్యలేక దిగులుగా ఆ చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత ఆ చెట్టు మీదకి పావురం వస్తుంది. కోడిపిల్ల దిగులుగా ఉండటం చూసి కోడిపిల్లతో ఏమైంది నేస్తం అని అడుగుతుంది. ఏంది దిగులుగా ఉన్నావు అని ఆ కోడిపిల్లని పావురం అడుగుతుంది. అప్పుడు మా అమ్మని తోడేలు పట్టుకొని తీసుకొని వెళ్ళిపోయింది, మా అమ్మ నాకు లేదు అని ఏడుస్తుంది. ఏమి ఏడవకు, మీ అమ్మకి నేను సహాయం చేస్తాను. మీరు నాకు సహాయం చేశారు కదా, నేను కూడా ఎలాగైనా మీ అమ్మకి సహాయం చేసి మీ అమ్మని తీసుకొని వస్తాను అని ఆ కోడిపిల్లతో ఆ పావురం చెప్తుంది. పావురం మనసులో ఇలా అనుకుంటుంది, నేను ఎలా రక్షించాలి, కోడిపెట్టని ఎలా తీసుకొని రావాలి అని ఆలోచిస్తూ ఉంటే పావురానికి ఒక ఉపాయం వస్తుంది. నేను వెళ్ళి చనిపోయినట్లుగా తోడేలు ముందు పడిపోతాను. అప్పుడు అది నన్ను తీసుకుపోవటానికి వస్తుంది. నా దగ్గరకు రాగానే నేను ఎగిరి వెళ్ళిపోతాను. అప్పుడు ఆ కోడిపెట్ట తోడేలు నుంచి తప్పించుకుంటుంది అని మనసులో అనుకొని అదేవిధంగా అటువైపు తోడేలు నడుచుకుంటా వెళ్తుంటే పావురం తోడేలుకి కొంత దూరంలో పడిపోయినట్టుగా కింద పడిపోయి నటిస్తూ ఉంటుంది. అయితే తోడేలు ఎదురుగా కొంత దూరంలో పావురం పడిపోయి ఉండటం చూస్తుంది. తోడేలు నా ఎదురుగా ఏదో పడిపోయి ఉందే అని అనుకొని చూసి, అబ్బా పావురం అది, నాకు భలే ఛాన్స్ వచ్చిందిలే, ఈరోజు నాకు పండగ, ఒకవైపు కోడిపెట్ట మరొక వైపు పావురం, బాగా కడుపు నిండా ఈరోజు ఆహారం దొరికింది అనుకొని తోడేలు చేతిలో ఉన్న ఆ సంచిని వదిలి కింద పెట్టి పావురాన్ని పట్టుకోవటానికి వెళ్తుంది. తోడేలు పావురం దగ్గరికి వెళ్ళేసరికి పావురం ఎగిరి తుర్రుమని వెళ్ళిపోతుంది. అయ్యో పావురం ఎగిరిపోయిందే, సరేలే కోడిపెట్టైనా ఉందిగా అనుకొని వెనకకు వచ్చేసరికి సంచిలో కోడిపెట్ట కనపడలేదు. అయ్యో ఇది కూడా లేదే, ఇది కూడా తప్పించుకుపోయిందే అని తోడేలు అనుకుంటుంది. తోడేలు బాధపడుతూ అయ్యో కోడిపోయే పావురం పోయే అని బాధపడుతుంది. ఆకలితో ఒంటరిగా వెళ్ళిపోతుంది. కోడిపెట్ట పావురానికి కృతజ్ఞతలు చెబుతుంది. కోడిపిల్ల తన తల్లిని చూసి ఆనందపడుతుంది. ఆనందపడి పావురానికి కృతజ్ఞతలు చెబుతుంది. కోడిపిల్ల పావురంతో మా అమ్మని తీసుకొచ్చినందుకు నీకు కృతజ్ఞతలు నేస్తం అని పావురంతో చెప్తుంది. ఆ మూడు మంచిగా ఆనందంగా ఉంటాయి. ఇది కథ ఫ్రెండ్స్. దీనిలో నీతి ఏంటంటే అత్యాశకు పోతే ఉన్నది కూడా కోల్పోవాల్సి వస్తుంది. అందుకే తోడేలు వట్టి చేతులతో వెళ్ళిపోయింది. ఇందులో మంచి ఏమిటంటే ఉపకారం చేసిన వారికి ప్రత్యుపకారం చెయ్యాలి అన్నది నేర్చుకోవాలి పావురం లాగా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథలు ఇంకెన్నో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. బాయ్.